హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇప్పుడైతే మేమైతే దందకైతే వెళ్ళి ఇప్పుడు వచ్చేసినాం. వచ్చి రాకడితోనే నేనైతే వంకాయల కూర అయితే వచ్చేస్తా. నిన్ననే ఉన్న వంకాయలు కొని ఫ్రిడ్జ్లో పెట్టిన.
ఇప్పుడు ఏం కూర చేస్తాను?
వంకాయల కూర.
వంకాయ కూర. చల్ మొదలు పెట్టేసి.
మొదలు పెడతాను.
ఫ్రెండ్స్, ఈ మధ్యలో ఎక్కువ వీడియోస్కి అయితే వీడియోస్ అయితే తీయడం లేదు. వీలైతే ఉండడం లేదు మాకైతే. వీలున్నప్పుడే వీడియోస్ అయితే తీస్తాను. ఇక లక్ష్మి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసింది వంకాయలు నిన్న కొని. మొత్తం వేస్తావా? మొత్తం వేస్తావా అంటున్నా.
కొన్ని చేస్తా.
సరిపోద్ది.
పుచ్చిపోయినట్టుండి వారేయచ్చు.
మరి ఇది మొత్తం ఇంకేంది ఇక?
చెప్తాను. అలా ఆడబెట్టిపోతే ఆరిపోతాయి.
ఇది టమాటా ఇట్టున్నాయి ఇలా. టమాటాలు, మిరపకాయలు, కొత్తిమీర. 0 0 0 0. ఓ బాగున్నాయిగా.
బాగున్నాయి.
ఉప్పు వేస్తావా అందులో?
వంకాయలు చేదు వరకు వేసిన కొంచెం.
కోస్తున్నాయా?
వంకాయలు వస్తాను.
ఏమన్నా మురిపోయి ఉంటే వారే.
ఆరేస్తాను. అన్ని లేతే. అన్ని లేతే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంకాయలు అయితే కోసుడు అయిపోయింది. ఇప్పుడైతే మిరపకాయలు కోస్తానా. మిరపకాయలను, ఉల్లిగడ్డలు, టమాటాలు కోస్తానా.
టమాటా వస్తాయి కూడా.
టమాటాలు కోస్తాను. మిరపకాయలు కోసుడు అయిపోయింది, టమాటాలు కోస్తాను.
నిద్రొస్తుందా?
మీరు వస్తలేదు, నాకు తలకాయ నొస్తుంది, తల నొస్తుంది.
ఆ? ఎందుకు?
ఏమో.
మిరపకాయలు కోసినావా? అయిపోయిందా మిరపకాయలు?
మిరపకాయలు కోసుడు అయిపోయింది, టమాటాలు ఉన్నాయి.
ఉల్లిగడ్డలు కోసినావా?
పోయింది. టమాటాలు మిరపకాయలు కోసిన, ఉల్లిగడ్డ కోస్తానా.
ఇంత డల్లు ఉంటే ఎట్లా లక్ష్మి?
తలకాయ బాగా నొస్తుంది. అగో ఎలుకలు, ఎలుకలు అంట, పిల్లి పిల్లి బో పిల్లి.
ఏం కాదు, అల్లే ముక్కల్లో భూమి తింటే తినలేపుతలేదు. ఫ్రెండ్స్, లక్ష్మి అయితే కొంచెం అలసిపోయింది.
అలసిపోకుంటాను కాదు, తలకాయ నొస్తుంది, అందువల్లనే ఓపిక సరిపోతలేదు అట్లా.
అవునా?
అవును.
ఏద్దాం మరి, ఏద్దాం?
ఏం చేద్దాం చెప్పు నువ్వే.
తీయాలి ఏదో ఒకటి. కానీ ఎట్లా కూరలు ఉండే కదా లక్ష్మి.
చెప్పు నువ్వు.
ఏం చెప్పాలి?
నువ్వే అడుగుతున్నావు కదా, ఏం చేద్దాం చెప్పు అని. చెప్పు.
ఏం చెప్పాలి అంటే నీకు ఇక ఇది చెప్పేందుకు గొప్పని కాదులే.
అబ్బా.
అయిపోయినా అయితే కాదు ఎలా కోసుడు.
అయితే ఇప్పుడైతే మొత్తానికి అయితే కూరగాయలు అయితే కోసుడు అయింది ఫ్రెండ్స్.
ఓకే.
కూర అయితే పొయ్యి పెడతా.
ఓకే.
తర్వాత మిరపకాయలను ఉల్లిగడ్డలు వేస్తాను.
అన్నకు 1000 రూపాయలు కొరియా అదే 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 తీసుకో తీసుకో
తర్వాత పసుపు వేస్తాను. పసుపు. తర్వాత వంకాయలు వేస్తాను.
ఒక పక్కన చేసినా ఇంకో రకం వస్తుంది మళ్ళీ.
ఒక చెంచాడు ఉప్పు, మనకైతే వంకాయ ఉడికింది కదా ఫ్రెండ్స్, టమాటాలు అయితే వేస్తాను. టమాటాలు ఉడికితే మనకైతే కూర అయితే రెడీ అయినట్టే. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నదో కూర.